నీ జీవితంలో విరోధులు ఉండరని బైబిల్ చెప్పట్లేదు. ఉండొచ్చు. నీ ఆఫీసులో ఉండొచ్చు, నీ కుటుంబంలో ఉండొచ్చు, నీ స్నేహితులే కొన్నిసార్లు ఎంతవరకు నీతో స్నేహం చేసిన వారే ఆల్ ఆఫ్ ఏ సడన్గా విరోధులుగా నీకు నిలబడి ఉండొచ్చు. నువ్వు ఎవరినైతే ఎక్కువ ప్రేమించావో వారే ఎదురు తిరిగి నీ మీద దాడి చేయొచ్చు. నీ కుటుంబ సభ్యులే నీ మీద దాడి చేసే పరిస్థితులు వస్తాయేమో. నీ కుమారులే, నీ కుమార్తెలే, నీ కోడండ్రలే, లేకపోతే నీ అల్లుళ్ళే, నీ యొక్క బంధువులే నీకు విరోధంగా నిలబడి నిన్ను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తుండొచ్చు. ఈ రోజు నువ్వు ఎదుర్కొన్న సమస్య రేపొద్దు నీకు ప్రమోషన్ ఇవ్వబోతుంది. నమ్మిన వారు చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. హల్లెలూయా. శత్రువు కొన్నిసార్లు నీ మీద తక్కువగా మాట్లాడుతున్నప్పుడు, నీ బలహీనతలు ఎత్తి చూపిస్తున్నప్పుడు నువ్వు జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటో తెలుసా? అపవాది ఎప్పుడు నీ గత జీవితాన్ని ముందు తీసుకొచ్చి నువ్వు కామాతురతను జయించలేవు, పోర్నోగ్రఫీ జయించలేవు, త్రాగుడు జయించలేవు, వ్యభిచారణ జయించలేవు, ఈ అక్రమ జీవితాన్ని జయించలేవు, లేకపోతే అబద్ధాలను జయించలేవు, ఈ యొక్క నిరాశను జయించలేవు, ఈ నిస్పృహను జయించలేవు, ఈ డిప్రెషన్ జయించడం నీ వల్ల కాదు, ఈ యాంగ్జైటీని జయించలేవు, ఈ పానిక్ అటాక్స్ జయించలేవు అని అపవాది ప్రతిసారి నీ ఎబిలిటీని తక్కువ చేసి మాట్లాడుతున్నప్పుడు నువ్వు చెప్పాల్సిన మాట ఏంటో తెలుసా? నా దేవుని సహాయంతో నేను ప్రాకారాలు కూడా ఏం చేస్తాను, దాటగలను. నా దేవుని సహాయంతో నేను సైన్యాన్ని జయించగలను. When you confess it, నువ్వు ఎప్పుడైతే ఆ మాట చెబుతావో ఆ మాటలోనే బలం ఉంది. హల్లెలూయా.